తిలక్ నగర్ ఫీవర్ హాస్పిటల్లోని విధులు నిర్వహిస్తున్న అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు గత 3 నెలలుగా ప్రభుత్వం వేతనాలు రాకున్నప్పటికీ ప్రభుత్వం చొరవ తీసుకోకపోవడం దారుణమని Telangana medical and health employees union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జె అశోక్, యూనియన్ నాయకులు లావణ్య, రాజ్ కుమార్, శివకుమార్ ఘాటుగా విమర్శించారు. ఇక తిలక్ నగర్ ఫీవర్ హాస్పిటల్లో అవుట్ సోర్సింగ్ సిబ్బంది నిర్వహిస్తున్న సమ్మె శిబిరాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ గత 3 నెలలుగా అవుట్ సోర్సింగ్ సిబ్బందికి వేతనాలు అందకపోవడంతో వారు పస్తులుంటూ ఇంటి వద్ద అద్దె కట్టలేని పరిస్థితి కార్మికుల్లో నెలకొన్నదని, ఇక వెంటనే వేతనాలు చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఈ దినానికి సరిపోతలేదు సార్.
వస్తున్నా సార్.
3 నెలలు 4 నెలలు జీతాలు పెండింగ్ పెడితే గరీబ్ వాళ్ళు ఉంటారు, ఇంట్లో రెంట్ కట్టేది ఉంటుంది, పిల్లలను చదివించేది, తిననీకే తిండి లేక అలమటిస్తున్నారు.
లావణ్య పిలుస్తున్నారు, మాట్లాడాలి, పిలుస్తున్నారు, పోతున్నాం. నవాజ్ ఏకెళ్ళి ఆవు
వాళ్ళ జీతాలు సకాలంలో వేస్తే వాళ్ళు తిని మంచిగా వర్క్ ఇక్కడ వచ్చి చేస్తారు కదా అనేది మా ఉద్దేశం సార్. వెంటనే కాంట్రాక్ట్ కానీ గవర్నమెంట్ కానీ స్పందించి వాళ్ళ జీతాలు వెంటనే చెల్లిస్తే అందరికీ సంతోషం ఉంటుంది సార్. గరీబ్ వాళ్ళకు మంచిగా అనిపిస్తుంది సార్, మంచిగా ఉంటుంది సార్. మీరు దయచేసి వెంటనే జీతాలు చెల్లించగలరని మా యొక్క మనవి సార్.
రావాలి. వస్తున్నావా? 20 నెంబర్ నువ్వు ఆర్ఎం పిలుస్తున్నా మేము ఒక్కరు ఎట్లా పోవాలి, ఎట్లా మాట్లాడాలి?
మేము కరోనా టైంలో ఈ యొక్క కరోనా టైంలో ఫీవర్ హాస్పిటల్లో డ్యూటీ చేస్తున్నాము.
లోపల అరెస్ట్ చేస్తారు, ఏం చేయాలి?
పోయి బాయ్ బాయ్ బోలో.
గత 4 నెలల నుంచి కరోనా స్టాఫ్ ఇక కరోనా డ్యూటీ చేస్తున్నటువంటి హార్మోని కన్సల్టెన్సీ ఏ మాత్రం కూడా స్పందించడం లేదు. మాకు జీతాలు 4 నెలల నుంచి జీతాలు వస్తలేవు. చాలా ఇబ్బందులు పడుతున్నారు. రోజు బతకలేని స్థితిలో ఉన్నారు. కాబట్టి ఈ యొక్క సమ్మె ద్వారా మేము గవర్నమెంట్కు వినతి తెలియజేస్తున్నాము. కాబట్టి దయచేసి ఈ కాంట్రాక్ట్ వ్యవస్థను వాళ్ళను పక్కకు పెట్టి డైరెక్ట్ ఇచ్చేది కొద్దిగా అయినా సరే గవర్నమెంట్ ఏదైనా వారి.
సారీ సారీ జీతాలలో 15,000 20,000 జీతం ఉన్నది. అవి జీతాలు కూడా కరెక్ట్ వేయకపోతే వాళ్ళకు ఇంట్లో సంసారం కానీ కిరాయి కానీ అట్లా చాలా కష్టం జరుగుతుంది. వాళ్ళకు మద్దతు పలుకుతూ మేము తెలంగాణ మెడికల్ ఎంప్లాయీస్ నుంచి వాళ్ళకి సపోర్ట్ చేస్తూ వాళ్ళది ఈ జీతాలు పడేదాకా నిరసన స్ట్రైక్ చేద్దామని చెప్పేసి నిన్న మొన్న ఒక్కొక్క గంట చేయడం అయ్యింది. ఇవాళ దినమంతా చేద్దామని అనుకుంటున్నాము. వాళ్ళ స్పందన ఏమొస్తుందో చూసి దాని మీద తర్వాత మేము నిర్ణయం తీసుకుంటాం రేపటి గురించి. అంటే ఉన్న 3,000ల 18,000 జీతాలు 15,000 జీతాలల్లో 3,500 తక్కువ వస్తున్నది కొంతమందికి, 23 మందికి.
ఇక్కడ మా దగ్గర 74 మంది virology staff, covid staff, outsourcing staff పనిచేస్తున్నారు. వాళ్ళకు గత 3 నెలలుగా జీతాలు రావట్లేదు. ఇది మేము కాంట్రాక్టర్ గారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. నిన్న ఒక గంట, మొన్న ఒక గంట చేసాము. వాళ్ళకు వచ్చేది 13,000 14,000 జీతాలు వస్తున్నాయి. వాళ్ళకు చాలా ఆర్థికంగా వాళ్ళు చాలా బాధపడుతున్నారు. దీని గురించి వెంటనే పరిష్కారం చూస్తే బాగుంటుందని అనుకుంటున్నాము. Telangana medical and health employees రాష్ట్ర జనరల్ సెక్రటరీ గారైన అశోక్ గారు మాకు సంఘీభావం తెలుపుతున్నందుకు ధన్యవాదాలు.